ఈరోజు మాతోనే ఉన్నారు. మా ఊరు కానండి, లేకపోతే ఇంకొక ఊరు కానండి, ఇంకొక ఊరు కానండి, ఎక్కడైనా సరే వెళ్ళిపోలేదు.
ఆయన ప్రజలతో ప్రజలతో మమేకమై ఉన్నారండి. ఆయన ఏదో హెలికాప్టర్ లో వచ్చి కూర్చోనో, కారులో కూర్చోనో, ఏదో ఏరియల్ సర్వే చేయించో, మంత్రులతోనో అధికారులతోనో సర్వే చేయించలేదండి. ఆయన స్వయంగా వెళ్ళి ప్రజలతో వాళ్ళ ప్రజల కష్టకాలు తెలుసుకొని వాళ్ళ దగ్గర ఉండేటటువంటి సమస్యలు ఏంటి, ఈ రోజు ఏ విధంగా అయితే ప్రజలను ఆదుకోవడానికి అయితే సరిపోద్దన్న ఆలోచనతో ప్రజల ముందుకు వెళ్ళి ఆయన ప్రజల కష్టకాలు తెలుసుకుని ప్రజలతో ఆయన కూడా మమేకమై దీంట్లో నేను కూడా ఒక బాధితుడిని అన్నట్టుగా ఆయన ఫీల్ అయ్యారు. అంతే తప్పక నేనేదో ముఖ్యమంత్రి అనే విధంగా మాత్రం ఆయన ఆలోచన లేదు.
ఆయన కళ్ళ నీళ్ళు పెట్టాడండి.
ఆ లేదు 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 ఆయన ఆయన అయితే నేను ముఖ్యమంత్రిని కదా ఏదో చూసి వెళ్ళిపోతాను, అధికారులకి ఏదో ఆర్డర్స్ వెళ్ళిపోతానన్న ఆలోచనతో అయితే లేదు.
అంటే ఈ కష్టాన్ని చూసి ఆయనకి
వాళ్ళ ప్రజలతో వెళ్ళి ప్రజలతో వాళ్ళ కష్టకాలు తెలుసుకుని వాళ్ళ బాగోగులు తెలుసుకుని ఆయన ప్రజల్లో ఆయన కూడా ఒక నేను కూడా తుఫాను బాధితులు, నేను ఒకరిని ఈ రాష్ట్రంలో, నేను కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో నేను కూడా ఒక మనిషినన్న ఆలోచనతోనే తప్పక అధికారికంగా కాకుండా ఆయన కూడా మానవతా దృక్పథంతో చాలా చేశారు. ఆయన చేయడానికి ఇంకా అంతకంటే ఇంకేం లేదు.
pawan kalyan ఒక సినీ యాక్టర్ గా ఆయన చూస్తున్నారు కానీ ఇక్కడ ఆయన ఓదార్చింది ఏం లేదు.
ఒక రూపాయి సాయం ఏం చేసిందా?
ఒక్క రూపాయి సాయం చేయలేదు.
ఏమి లేదు ఏమి లేదు.
ఆయన మాటలు కూడా పెద్దగా ఆడలేదు. ఆయన మాటలు కూడా పెద్దగా ఆడలేదు, మౌనం అయిపోయాడు.
ఎదట మనిషికి విమర్శించే ముందు ఇతను ఏం చేస్తున్నాడు ముంగట ఇతని కోసం ఇతను కాపాడుకున్నట్టు మాట్లాడలేదు సార్.
కాకపోతే సినీ యాక్టర్ పిల్లలు కేకలేస్తారు, అది సాధ్యమే. చెప్పండి, బెండి గ్రామం నుండి అన్నారు.
మొన్న pawan kalyan గారు వచ్చేసి ఈ గ్రామానికి ఏం చేయట్లేదని గొడవ చేశారు కొంచెం.
గ్రామానికి చైర్మన్ కాదండి, ఆయనది రాజకీయ అవగాహన లేని వ్యాఖ్యలు, అర్ధరహితమైన వ్యాఖ్యలు అవి. చేయకపోవడం అనేది ప్రజలకి ఈ రోజు మీ డోర్ టు డోర్ వెళ్తే తెలుస్తుంది. ప్రతి ఇంటికి ఈ రోజు పాతి కేజీల బియ్యము, దాంతో పాటు ఐదు నిత్యావసర సరుకులు ఇచ్చినటువంటి మహా మహానాయకుడు, మంచి మనసున్న మహారాజు chandrababu నాయుడు అండి. ఇందులో ఎటువంటి ఆలోచన చేయవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు ఈరోజు నీరాజనాలు పలుకుతున్నారండి. సరే, గ్రామం అనే తర్వాత ఒక నియోజకవర్గం తర్వాత ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది. అవి తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది వ్యతిరేకంగా చెప్పి చెప్పొచ్చు. కానీ pawan kalyan గారు ఆయన స్థాయికి దిగజారిపోయినటువంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం అండి.
అదేలే.
ఆయన వచ్చి ఎవరో కుర్రోళ్ళకి రెచ్చగొట్టి గ్రామాల్లో విద్వేషాలు రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు. ఆయన ఏమైనా ఒక మంచినీళ్ళు వాటర్ ప్యాకెట్ అయినా ఎవరికైనా ఇచ్చినాడా ఈ పంచాయతీలో కానీ ఈ మండలం, ఈ వజ్రపుకొత్తూరు మండలంలో ఇంత తీవ్ర తుఫాను ప్రభావంతో నానా అగచాట్లు పడిన మాకు మాలో మాకు విద్వేషాలు రెచ్చగొట్టినటువంటి పవన్ కళ్యాణ్కి రాబోయే రోజుల్లో ప్రజలు
ఓకే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.